Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Kitchen by Gayathri. ఈరోజు మనం సింపుల్గా samosa ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తానండి మీకు. ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. యాజ్ it is మనం బయట కొంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఈ samosa ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. ముందుగా మనం ఆనియన్స్ వచ్చేసి ఈ విధంగా చిన్న చిన్న కట్ చేసి పెట్టుకోవాలండి. కట్ చేసుకొని లేదన్నా క్లాత్ తీసుకొని దానిపైన ఇలా కొద్దిగా ఆరేసేయాలి. ఎందుకంటే ఆనియన్స్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోతుంది. అప్పుడు samosa అనేది మనకు చాలా బాగా వస్తుందండి. అందుకే ఇలా చేస్తున్నాను. ఇలా మనం పిండి తడిపేసుకుందాము. నెక్స్ట్ ఈ విధంగా బౌల్ తీసుకొని ఒక కప్ వచ్చేసి మైదా పిండి అండి, కొద్దిగా సాల్ట్. సాల్ట్ వేసిన తర్వాత మొత్తం కలిపేసేద్దాము. ఇలా కలిపిన తర్వాత ఇది వచ్చేసి గోరువెచ్చని నీరు అండి. ఇప్పుడు వేడి నీరు వేడి నీరు కాదు, గోరువెచ్చగా ఉన్న వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే మనం చపాతీ పిండి అయితే ఏ విధంగా కలిపేస్తామో ఆ విధంగా తడిపేసుకుందాం దీన్ని. చూడండి, పిండి అయితే తడిపేసేసాను. లాస్ట్ వచ్చేసి కొద్దిగా ఆయిల్ తీసుకొని మొత్తం అప్లై చేసేద్దాము. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుదాము. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి మన ఆనియన్స్ క్లాత్ పైన వేసాం కదా, అవి తీసేసి ఇందులో వేసేద్దాము. నెక్స్ట్ ఇందులోకి సాల్ట్, కారం కొద్దిగా. ఈ ప్లేస్లో మీరు వచ్చేసి పచ్చిమిర్చి కూడా వాడచ్చండి. నేను కారం పొడి వేస్తున్నాను. జీలకర్ర కొద్దిగా, గరం మసాలా అండి కొద్దిగా వేసేసి మొత్తం కలిపేసేద్దాము. కొత్తిమీర ఉంటే కూడా యాడ్ చేసుకోండి. నేనైతే కొత్తిమీర వేయడం లేదు, మీ దగ్గర ఉంటే యాడ్ చేసేసుకోండి. వేసి మొత్తం బాగా కలిపేసేయాలి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ ఒక బౌల్లో కొద్దిగా మైదా తీసుకొని ఇందులో వాటర్ యాడ్ చేసుకొని తడిపి పెట్టుకోండి. మనం samosa అంటించడానికి వచ్చేసి ఇది వాడతాం మనము. చూడండి, ఇలా జారుడుగా రెడీ చేసి పెట్టుకోవాలి. దీన్ని పక్కన ఉంచుదాము. మనం తడిపి పెట్టుకున్న పిండి ఉంది కదండి, మైదా పిండి, దాన్ని వచ్చేసి చిన్న చిన్న ఉండలుగా కట్ చేసేసుకున్నాము.
ఇలా మనం చపాతీ చేయడానికి ఎంత పిండి అయితే వాడతామో ఆ సైజులో వచ్చేసి పిండి కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసుకుని ఇలా ముద్దలుగా చేసి పక్కన పెట్టుకుందాము. ఈ విధంగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఒక పిండి ముద్ద తీసుకొని మనం చపాతీ అయితే ఏ విధంగా రుద్దుతామో అలాగే రుద్దేసేయాలండి. కింద పిండి వేసేసుకొని ఇలా రుద్దేసేయాలి. పూర్తి పెద్దగా రుద్దుద్దండి, చూపిస్తాను ఏ సైజులో రుద్దాలనేది. ఈ సైజ్ ఈ సైజులో రుద్ది పక్కన పెట్టుకుందామండి. అన్నీ కేవలం మైదా పిండితోనే చేయాలి, గోధుమ పిండితో కాదండి. మైదా పిండితో చేస్తే బాగా వస్తాయి. అన్నీ ఈ సైజులో రుద్ది పెట్టుకుందాము. చూడండి, అన్నీ వచ్చేసి ఈ సైజు రుద్ది పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి రెండు తీసుకుంటున్నానండి. ఫస్ట్ దీనిపైన వచ్చేసి ఆయిల్ వేద్దాము. ఆయిల్ వేసేసి మొత్తం మొత్తం విధంగా మొత్తం స్ప్రెడ్ చేసేసేయండి. ఇలా మొత్తం పట్టించేసేయండి. మొత్తం కార్నర్తో సహా మొత్తం ఇలాగే పట్టించేసేయండి. దీనిపైన వచ్చేసి కొద్దిగా పొడి పిండి చల్లాలి. చల్లేసిన తర్వాత ఇంకోటి మనం ఇంకోటి రెడీ చేసి పెట్టుకున్నాక దాన్ని వచ్చేసి దీని మీద కవర్ చేసేసి ఇలాగ అన్నీ రెండు రెండుగా రెండు రెండు పెట్టేసుకుందాం అన్నీ. చూడండి, ఈ విధంగా రెండు రెండు పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు వచ్చేసి ఒకటి తీసేసుకుందాము. ఫస్ట్ ఒకటి తీసుకుందామండి. దీన్ని వచ్చేసి మనము మళ్ళీ పొడి పిండి చల్లేసి వీలైనంత పలచగా రుద్దుకోండి. దీన్ని పలచగా రుద్దాలండి, చాలా పలచగా రుద్దాలి. ఇలా మొత్తం చూడండి, ఇలా రుద్దేసుకోవాలి. ఇందులో వచ్చేసి రెండు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనము ఇలా పెన్నం పెట్టుకుందామండి. పెన్నం హీట్ ఎక్కిన తర్వాత మనం రుద్ది పెట్టుకున్నాం కదండి, దీన్ని వచ్చేసి ఇందులో వేసేసి కాలు పూర్తిగా చూడండి, జస్ట్ కొద్ది బబులు వస్తే సరిపోతుంది. జస్ట్ కొద్ది బబులు వస్తే మనం తిప్పేసేద్దాం దీన్ని. చూడండి, కొద్ది బబుల్స్ వస్తున్నాయి కదా. నెక్స్ట్ వచ్చేసి దీన్ని తిప్పేద్దాము. ఇంకో సైడ్ కూడా అలాగే పూర్తిగా ఎక్కువ కా బ్లాక్ కలర్లో రానివ్వద్దండి, జస్ట్ కొద్దిగా మనకి కాలినట్లయితే సరిపోతుంది. చూడండి, అయితే కా కాలిందండి చపాతి. దీన్ని పక్క తీసేసుకుందాము స్టవ్ ఆఫ్ చేసి. చూడండి, ఇలా తీసుకున్న దాన్ని కార్నర్స్ మనం కట్ చేసేద్దాము. ఏదైనా స్కేల్ అన్నా ఏదైనా ఉంటే పెట్టి కట్ చేసేయండి. ఇలా వీటిని సైడ్లకు మొత్తం కట్ చేసేద్దాం ఎడ్జెస్. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దీన్ని మళ్ళీ ఇలా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసిన తర్వాత చూడండి మనకి ఇందులో రెండు వస్తాయి. samosa షీట్స్ వచ్చేసి రెండు రెడీ అయిపోయాయి. మిగతా వాటిని కూడా ఇలాగే మొత్తం చేసేసి కాల్ చేసి పెట్టుకొని కట్ చేసి పెట్టుకుందామండి, చూపిస్తాను. చూడండి ఇలా అయితే అన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. మనం ఇవి రెండు రెండు వేసి రుద్దాం కదండి, అప్పుడు ఇలా తీసేటప్పుడు మనము వేడిగా ఉన్నప్పుడే చేయాలి, అప్పుడే నీట్గా వస్తాయి. చల్లారిన తర్వాత అయితే చినిగిపోతాయి. చూడండి ఎంత పలచగా వచ్చాయో, ఆ హ్యాండ్ కూడా కనపడుతుంది కింద. ఇలా ఒకదానిపైన ఒకటి వేసి రుద్దితే ఇంత పలచగా వస్తాయండి. ఇప్పుడు వచ్చేసి samosa ప్రిపేర్ చేద్దాం, మనము స్టఫింగ్ చేద్దాము. ఇప్పుడు samosa ఎలా ఫోల్డ్ చేయాలంటే ఫస్ట్ వచ్చేసి ఇలా పైకి పెట్టాలండి. నెక్స్ట్ వచ్చేసి ఈ కార్నర్ ఉంది కదా, దీన్ని వచ్చేసి ఇలా కిందికి ఈ షేప్లో పెట్టేసి మనం వచ్చేసి ఇక్కడ గ్రీ మనం తడిపి పెట్టిన మైదా పిండి కూడా అప్లై చేసుకోవచ్చండి. అలవాటు లేని వాళ్ళైతే అలా అప్లై చేసుకోండి, లేదంటే అలాగే వేసేయచ్చు. ఇందులో వచ్చేసి కొద్దిగా మనం స్టఫింగ్ రెడీ చేసుకున్న ఆనియన్స్ ఇందులో వేసేసాలి. ఈ పిండి ఉంది కదండి, మనం మైదా పిండి తడిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని వచ్చేసి ఇక్కడ అప్లై చేసేసి ఇలా ఫోల్డ్ చేసేయడమే. samosa ఫోల్డింగ్ ఇంతే అండి. చూడండి షేప్ కరెక్ట్గా వచ్చింది. మీకు ఇంకోటి చూపిస్తాను అండి. ఫస్ట్ వచ్చేసి పైకి, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫోల్డింగ్ అయినది వచ్చేసి కిందికి. చూడండి ఈ షేప్ కోన్ షేప్ వచ్చిన తర్వాత అందులో ఆనియన్స్ అండి. ఎక్కువ పెట్టుకోవద్దండి ఆనియన్స్, మరి బాగుండదు. జస్ట్ పెద్ద samosa అయితే టూ స్పూన్స్ వేసుకోండి, చిన్న samosa కాబట్టి వన్ స్పూన్ వేసాను, కొద్దిగా వేసాను. మరి ఇది మైదా పిండితో వేస్తేనే బాగా అతుక్కుంటుందండి. ఇక్కడ మైదా పిండి వాటర్లో తడి పెట్టుకొని ఇలా చూడండి, ఇంతే అండి samosa మొత్తం ఇలాగే ప్రిపేర్ చేసుకుందాము. చూడండి మొత్తం స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. samosa ప్రిపేర్ చేసాము. ఇప్పుడు వచ్చేసి డీప్ ఫ్రై చేద్దాం వీటిని. ఆయిల్ హీట్ ఎక్కిందేమో చూద్దామండి,
అలాగే పిల్లలు ధైర్యంగా బ్రతకడానికి కూడా
సరిపోతుందండి. ఎక్కువ హీట్ కూడా కానేయకూడదు ఆయిల్ వచ్చేసి, ఎందుకంటే మనం samosa వేస్తేనే మాడిపోతాయి కాబట్టి ఎక్కువ హీట్ కానేయకూడదు. ఈ ఈ విధంగా అయితే సరిపోతుంది మనకి.
దీపాలు ఇవ్వడానికి
ఇప్పుడు వచ్చేసి ఇందులో samosa వేద్దాము.
దయచేసి సున్నా నాలుగు సున్నా నాలుగు మూడు
చూడండి ఫ్లేమ్ వచ్చేసి ఇవన్నీ వేసిన తర్వాత మీడియంకి సిమ్ మధ్యలో మార్చుకుంటూ డీప్ ఫ్రై చేసుకోండి.
వారు సురక్షితంగా ఆరోగ్యంగా ఎదగడానికి.
వేసిన తర్వాత ఒకసారి అలా కదిలిచ్చేసేయండి.
వేగనిద్దాం వీటిని. మనము హై ఫ్లేమ్లో పెట్టేసి పెట్టి సమోసాలు వేయించితే మనకు బయట వచ్చేసి రెడ్గా అవుతుందండి, లోపల Onion అనేది అలాగే ఉంటుంది. మనం సిమ్ టు మీడియం మధ్యలో మార్చుకుంటూ కాల్చుకుంటే లోపల కూడా Onion అనేది మగ్గిపోతుందండి, టేస్టీగా వస్తుంది, క్రంచీగా వస్తాయి సమోసాలు కూడా. హై ఫ్లేమ్ మీద వేస్తే రెడ్ అయిపోతాయి కానీ మెత్తగా ఉంటాయండి, క్రంచీగా అయితే రావు. samosa అయితే వేగిపోయిందండి. వీటిని వచ్చేసి పక్క తీసేసుకుందాము. చూడండి, కలర్ అయితే ఈ విధంగా వచ్చింది. మనం బయట అయితే ఏ విధంగా ఉంటాయో మనకి అలాగే వచ్చినాయి కదా, చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మిగిలినవి కూడా అలాగే వేసేద్దాము. ఇవి కూడా వేగిపోయాయండి. వీటిని వచ్చేసి పక్క తీసేసుకుందాము. చూడండి ఎలా ఉన్నాయో, ఇవి కూడా చాలా బాగా వచ్చాయండి. samosa అయితే అయిపోయిందండి. మిగతావి మనము సైడ్లో కట్ చేసాం కదా, అవి వచ్చేసి వీటిని కూడా వేయించుతున్నానండి. ఆయిల్ వచ్చేసి వేయించేసి మనం సాల్ట్ కొద్దిగా ఉప్పు వేసుకుంటే చాలా బాగుంటాయండి, వేస్ట్ కాకుండా ఉంటాయి ఇవి. ఇవి కూడా వేగిపోయాయండి. వీటిని కూడా వచ్చేసి పక్కన తీసేసుకుందాము. ఇవేం వేస్ట్ కాకుండా మనం ఇలా చేసుకోవచ్చండి. స్నాక్స్ మాదిరి మనం తినచ్చు, పిల్లలకి ఈవినింగ్ టైంలో పెట్టచ్చండి. మనం రైస్ లేక కూడా నలుచుకోవడానికి కూడా బాగుంటాయి ఇవి. ఇందులో వచ్చేసి మనము వేడిగా ఉండగానే కాస్త ఉప్పు, కొద్ది కారం వేసేసి మొత్తం కలిపేసేద్దాము. ఇవి కూడా రెడీ అయిపోయాయండి. చూడండి, సమోసాలు అయితే రెడీ అయిపోయాయి, చాలా బాగా వచ్చాయండి. చాలా క్రిస్పీగా కూడా వచ్చాయి చూడండి. ఇంకా వేడిగా ఉన్నాయండి. చాలా అయితే ఇంకో కొద్దిగా క్రిస్పీగా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.